హాయ్ ఫ్రెండ్స్, మేము రాజమండ్రి బట్టల షాపింగ్కి వెళ్ళినప్పుడు కోటగుమ్మం దగ్గర మల్లె మొక్కలు అమ్మే ఆయన కనిపించాడండి. అక్కడ మల్లె మొక్క మల్లెల్లో బొండు మల్లె అడిగామండి. బొండు మల్లె అడిగితే ఆయన మాకు లాంగ్ మల్లె ఇచ్చాడండి. లాంగ్ మల్లె కూడా చాలా, దాని స్మెల్ చాలా బాగుంది. ఈ మొక్క నాటి మూడు సంవత్సరాలు అయిందండి. ఈ మల్లె మొగ్గలు లాంగ్ మల్లెలు, షార్ట్ మల్లెలు అండి ఇవి. మల్లె మొగ్గలు కట్టే విధానం ఇలా ఇలా కట్టుకుంటే బాగుంటుందండి. మల్లె మొగ్గలు అయితే కనకాంబరాలకి వేరే రకంగా కట్టుకుంటే బాగుంటుంది. మా ఇంట్లో మూడు రకాల మల్లె మొగ్గలు ఉన్నాయండి. షార్ట్ మల్లెలు, లాంగ్ మల్లెలు, షార్ట్లో బొడ్డు మల్లెలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.